గాయస్, ఈరోజు సేమియా చేస్తున్నాం. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకొని కరగించుకోవాలి దాన్ని. ఇది హోమ్ మేడ్ నెయ్యి ఇదంతా. దాని తర్వాత సేమియా వేసుకోవాలి. ఫస్ట్ ఇవేం ఇవేంటివి ద్రాక్ష ఏమంటారు కానీ
బాదం తెచ్చింది.
బాదం కాదు అవి ఇచ్చిన మనవి
చేస్తా.
కజ్జలు చిన్న అట్లా రావు. గాయస్ ఇప్పుడే గుమగుమ స్మెల్ వస్తుంది, గాలి రిచ్గా ఎగిరిపోయి ఇంగో ఇది ఎగిరిపోతా. వీడియో తీసిన గురించి జాగ్రత్త గాయస్, ఇట్లా పైకి వస్తుంది.
ఒక స్పూన్ తీసుకొచ్చిన.
కొంచెం మనకి స్పూన్ లేక కొంచెం మాడింది గాయస్, ఏమనుకోకండి గాయస్. గాయస్ ఇప్పుడు మళ్ళీ కొంచెం మనకి ఇష్టం నెయ్యి కదా, కొంచెం నెయ్యి వేసి చాలా మస్తు లట్టడైతే వచ్చినది. నెయ్యి వేసుకొని ఇప్పుడు సేమియా వేసుకోవాలి గాయస్. సేమియా గుమ్మరిచ్చుకోండి ఖాళీ రిచ్గా. అంగో నెయ్యి చూడండి, ఇంట్లో హోమ్ మేడ్ నెయ్యి ఎంత వేసుకోవచ్చు గాయస్. ఎయ్యి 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 సేమియా వేసింది గాయస్. ఖాళీ కలుపుతూ ఉండండి. ఇప్పుడు కలుపుడు ప్రోగ్రామ్ పెట్టాలి ఇప్పుడు. చాలు చాలు చిన్న చాలు, నాకు ఎక్కువ సేమియా అంటే మన నచ్చదు చిన్ను. ఇంకోండి గాయస్, నెయ్యి సేమియా, సేమియా తక్కువ నెయ్యి ఎక్కువ ఉండాలి గాయస్. బ్రౌన్ వచ్చారు ఎంచుకోండి గాయస్, బ్రౌన్ కాదు గోల్డెన్ గోల్డ్ కలర్ వచ్చారు, బంగారం బంగారం కలర్ వచ్చారు. బంగారం ఎట్లైనా కొన్నాం కాబట్టి ఇంట్లోనే బంగారం చేసుకోవాలి గాయస్. స్టవ్ వెలిగించుకొని
ఇంకో పాల ప్యాకెట్ తెచ్చాడు.
ఇంకో పాలు ప్యాకెట్ ఇలా కాగబెట్టుకోవాలి గాయస్. గిన్నెలో పాలు పాలు తీసుకొని పాలు కాగబెట్టుకొని దాని తర్వాత షుగర్ వేసుకోవాలి.
కాలుతుంది.
అప్పటి వరకు మనం ఇది గోల్డెన్ బ్రౌన్ ఇట్లా ఎంపుకోవాలి గాయస్. గాయస్ ఇప్పుడు సేమియా వేసుకోవాలి. మనం ఎంపుకున్న మొత్తం సేమియా వేసేసుకోవాలి ఇలా మొత్తం వేసేసుకొని కలిపేసుకోవాలి గాయస్. మొత్తం నెయ్యి చూడండి గాయస్, ఇలా ఎట్లుందో నెయ్యి నెయ్యి దేశీ గీ అంటారు గాయస్ దీన్ని, హోమ్ మేడ్ గీ. ఇవన్నీ వేసుకోవాలి మనం ఇప్పుడు వేయించి పెట్టుకున్న అన్ని.
కాలుతుంది.
అంతే గాయస్, సింపుల్ గాయస్ సేమియా. కాల్స్ అంటే వచ్చాను గాయస్ మా ఇంటికి. ఆహా గాయస్ కమాన్.